Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఆదోని మండలం పరిధిలో పెద్ద తుంబలం గ్రామంలో సీసీ రోడ్ల భూమి పూజ చేసిన ఎమ్మెల్యే పార్థసారథి. ఈ సమావేశంలో మీడియాతో మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి కోసం నిధులు తీసుకొస్తున్నాం. గ్రామ అభివృద్ధి కోసం మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సహకారంతో అభివృద్ధి చేస్తాం. కూటమి పార్టీలో చిచ్చు రేపుతున్న వైసీపీ నాయకులకు కూటమి పార్టీలో ఎన్ని చిచ్చులు పెట్టినా పార్టీ చీలిపోదు.
అది మా విద్యా కమిటీ చైర్మన్ దృష్టికి తెలియదు, మనకు కార్యకర్తకు తెలియదు సార్. ఏమి అది కడ్డీలు అవన్నీ మార్కింగ్ చేసి పోతే దాన్ని మనం ఆపినాం సార్. ఏం సార్ అంటే కాంట్రాక్ట్ ఎవరంటే కూడా తెలుపలేరు సార్ మాకు. ఇప్పుడు మాకు తెలియనట్లు కూటమిలో ఆ రోజు నెల రోజుల ముందు మీరు మీటింగ్ చేసినారు సార్. అక్కడ మీకు తొడ మీద కూర్చోబెట్టుకుంటాను, గోరు ముద్దలు తినిపిస్తాము, మీ మీ సమస్యలన్నీ తీరుస్తామని చెప్పి చెప్పినారు సార్. ఇంటికి కూడా వచ్చినాం సార్ మేము.
కంట్రోల్ మన కెమెరాలు ఉన్నాయి కదా, మనం జాగ్రత్తగా నోరు జాగ్రత్తగా
మేము ఇంటికి కూడా వచ్చినాం సార్. ఇంటికి కూడా వచ్చినాం సార్. ఇంటికి కూడా వస్తే మీరు అందరినీ చూసినా మేము ముప్పై మంది పెద్ద తుంబళం నుంచి వచ్చినాం సార్. వచ్చిన తర్వాత సరే ఒక ఎయిట్ టెన్ డేస్ టైం ఇవ్వండి మాట్లాడతామన్నారు. అంత లోపల ఏదో కొంత పుణ్యకాలం గడిచిపోయింది. తర్వాత ఇవన్నీ ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి సార్. అక్కడ ఎవరు వండేవాళ్ళు సార్ మన టీడీపీ కార్యకర్త కాదు సార్.
కంక్లూజన్ చెప్పు. అంటే ఉపన్యాసం కాదు కదా, విషయం చెప్తే సరిపోద్ది కదా. ఉపన్యాసం ఎందుకంటే కెమెరాల ముందు వాళ్ళకి వాళ్ళకి ఎంటర్టైన్మెంట్.
ఏం లేదు సార్.
ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. వరదేన పరిషించామి అమృతమస్తమృతోత్పస్త. ఓం గజానన గణపతి దేవా గజానన గజానన ఓం గజానన గణపతి దేవా గజానన. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
అది మా విద్యా కమిటీ చైర్మన్ దృష్టికి తెలియదు, మనకు కార్యకర్తకు తెలియదు సార్. ఏమి అది కడ్డీలు అవన్నీ మార్కింగ్ చేసి పోతే దాన్ని మనం ఆపినాం సార్. ఏం సార్ అంటే కాంట్రాక్ట్ ఎవరంటే కూడా తెలుపలేరు సార్ మాకు. ఇప్పుడు మాకు తెలియనట్లు కూటమిలో ఆ రోజు నెల రోజుల ముందు మీరు మీటింగ్ చేసినారు సార్. అక్కడ మీకు తొడ మీద కూర్చోబెట్టుకుంటాను, గోరు ముద్దలు తినిపిస్తాము, మీ మీ సమస్యలన్నీ తీరుస్తామని చెప్పి చెప్పినారు సార్. ఇంటికి కూడా వచ్చినాం సార్ మేము.
కంట్రోల్ మన కెమెరాలు ఉన్నాయి కదా, మనం జాగ్రత్తగా నోరు ఇప్పుడు నువ్వు మాట్లాడాలి.
మేము ఇంటికి కూడా వచ్చినాం సార్. ఇంటికి కూడా వచ్చినాం సార్. ఇంటికి కూడా వస్తే మీరు అందరినీ చూసినా, మేము ముప్పై మంది పెద్ద తుంబలం నుంచి వచ్చినాం సార్. వచ్చిన తర్వాత సరే ఒక ఎయిట్ టెన్ డేస్ టైం ఇవ్వండి మాట్లాడతామన్నారు. అంత లోపల ఏదో కొంత పుణ్యకాలం గడిచిపోయింది. తర్వాత ఇవన్నీ ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి సార్. అక్కడ ఎవరు వండే వాళ్ళు సార్ మన టీడీపీ కార్యకర్త కాదు సార్.
రైట్,
ఇప్పుడు బుక్కీపర్లు ఒకటి సార్.
కంక్లూజన్ చెప్పు. అంటే ఉపన్యాసం కాదు కదా, విషయం చెప్తే సరిపోద్ది కదా. ఉపన్యాసం ఎందుకంటే కెమెరాల ముందు వాళ్ళకి వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ మీది.
ఏం లేదు సార్.
పెద్ద తుంబలంలో అభివృద్ధి పనుల శంకుస్థాపన కోసం నేను ఇక్కడికి వచ్చాను. ఒక రోడ్డు పని చేస్తా ఉన్నాం. అలాగే స్కూలు బిల్డింగ్ని కూడా మనము ఒక ఫ్లోర్ వేసి పునర్నిర్మిస్తా ఉన్నాం. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూటమి ప్రభుత్వంలో మా నాయకుడు గౌరవ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, వారు ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేయాలి, ప్రతి గ్రామము కూడా బ్రహ్మాండంగా అన్ని రకాల వసతులతో ఏర్పాటు చేసుకోవాలి, ప్రతి రోడ్డు లేని ప్రతి ఒక్క చోట కూడా రోడ్లు వేయాలి, మంచినీళ్ళ సౌకర్యం కలిగించాలి. మరీ ముఖ్యంగా అక్షరాస్యత తక్కువగా ఉంది మనకి. స్కూళ్లకు సంబంధించిన వసతులని మరింత పెంచుకోవాల్సిన అవసరం ఉందని భావిస్తున్న ఈ తరుణంలో ఈరోజు వచ్చి టీడీపీ నాయకులందరితో కూడా, జనసేన నాయకులందరితో, బీజేపీ నాయకులందరితో కూడా సరదాగా కూర్చొని టీ తాగుతూ ఈ ఊర్లో విషయాల్ని పూర్తి స్థాయిలో సమాచారం తెలుసుకోవడానికి ప్రయత్నం చేశాను. చాలా సంతోషం అనిపించింది వాళ్ళు చెప్పే అంశాలన్నీ కూడా. ఈ మా మా బాధ అంతా ఒకటే, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తల అరాచకాలు తగ్గట్లేదు. ఈరోజు కూడా ఎక్కడో ఓ చోట ప్రభుత్వం ఇంత మంచి చేస్తున్నప్పటికీ కూడా ఏదో రకంగా మా మా కార్యకర్తలను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తాం. దీన్ని ఉపేక్ష ఉపేక్షించేది లేదు. ఏ మాకు ప్రజలు ఐదు సంవత్సరాలు తీర్పునిచ్చినారు. ప్రజలకు మంచి చేయడానికి, గ్రామాలను అభివృద్ధి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎక్కడో చోట కూటమి కార్యకర్తల్ని, కూటమి నాయకుల్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తే ఊరుకోమని చాలా స్పష్టంగా చెప్తా. దయచేసి అభివృద్ధికి సహకరించండి, అభివృద్ధిని అడ్డుపడాలని ప్రయత్నం చేయండి. ఈరోజు ఎన్నో నిధులు తెస్తా ఉన్నాం ఊరిని అభివృద్ధి చేసుకోవడానికి. స్కూల్ బాగు చేసుకోవాలనుకుంటున్నాం, రోడ్లు వేసుకోవాలనుకుంటున్నాం, డ్రైనేజీలు వేసుకోవాలనుకుంటున్నాం, మంచినీళ్ళు వేయాలనుకుంటున్నారు. ఇప్పుడు శ్మశానం కోసం రిప్రజెంటేషన్ ఇచ్చారు, దాన్ని కూడా తెస్తాము. పెద్ద తుమ్మలాన్ని అభివృద్ధి చేసే బాధ్యత మా కూటమి పెద్దలది. అందరూ కలిసికట్టుగా మేము చేసుకుంటాం. దయచేసి అభివృద్ధికి అడ్డుపడద్దని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు నేను చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాను.
అడ్డుకుంటున్నారు అభివృద్ధి పనులు అని చెప్పేసి ఏం చెప్పదలుచుకున్నారు
ఏదో రకంగా కూటమిలో చిచ్చు పెట్టాలని, కూటమిలో గొడవలు లేపాలని, మీరు వేరే వాళ్ళు వేరే అని, మాకేదో వర్గాలు ఉన్నాయని, ఇవన్నీ కూడా ప్రచారం చేసి లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తుంది వైఎస్ఆర్సీపీ పార్టీ. మూర్ఖత్వం అది. అయ్యా, మీ కళ్ళ మేము చూస్తా ఉన్నాం, మేము ఎంత సరదాగా వచ్చాము, కష్ట సుఖాలు మాట్లాడుకున్నాం, ఇబ్బందులు ఉన్నాయి, దాంట్లో ఏం అనుమానం లేదు. మేము పోయినాము, కార్యకర్త ఇంట్లో కూర్చున్నాము, హాయిగా టీ తాగినాం, బిస్కెట్లు తిన్నాము, మంచి చెడ్డ మాట్లాడుకున్నాం. ఈరోజు మేము ముందు మాట్లాడుతా ఉన్నాం, ఊరికన్నా ఊర్లో అంతా తిరుగుతాం, మిగిలిన అభివృద్ధి పనుల శంకుస్థాపనలు చేసుకుంటాం. సంతోషం. మీ కళ్ళ ముందు కనిపించేదే నమ్మండి తప్ప ఏదో విధంగా దీంట్లో వర్గాలు ఉన్నాయి, గ్రూపులు ఉన్నాయి, అది ఉన్నాయి, ఇది ఉన్నాయి అనే మాట అవాస్తవం. కూటమిలో ఉన్నటువంటి మూడు పార్టీలు కూడా ఒకే తాటి మీద ఉన్నాయి. మేము మా కార్యకర్తను కాపాడుకోవడానికి, కార్యకర్తను బలోపేతం చేసుకోవడానికి నిరంతరం పనిచేస్తాము. గ్రామాలను అభివృద్ధి చేసి చూపిస్తాము. ఆదోని నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా, ఒక ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దుతాము. మిగతావన్నీ అబద్ధాలే. వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం మాలో వర్గాలు ఉన్నాయంటే ఎట్లా, మాలో గొడవలు ఉన్నాయంటే ఎట్లా, అవన్నీ కూడా కల్పితాలు మాత్రం.
సార్? ఈరోజు మీరు పూజ చేసింది మొన్న అభివృద్ధి పనులు అడ్డుకున్నారు కదా సార్, దాని మీద మరి సార్
సార్ అడ్డుపన్న
ఎవరు అడ్డుకున్నారు?
అడ్డుకున్నారు సార్. ఆ రోజు పని జరగలేదు కదా సార్,
ఎప్పుడు?
మొన్ననే సరే మూడు రోజుల కిందట
మొన్న సార్ మూడు రోజుల కింద సార్.
ఆల్రెడీ శంకుస్థాపన అయింది సార్,
ఎక్కడ?
మీరు ఈరోజు పూజ
ఇక్కడనే జరిగింది,
ఇంకా కూడా పూజ చేసింది సార్ అది
చేసిందే సార్,
ఇక్కడనే జరిగింది, ఇక్కడనే జరిగింది, పెద్ద తుంబళంలోనే జరిగింది
ఆల్రెడీ.
నాకు ఐడియా లేదు,
మీరు ఈరోజు పూజ చేసిన కార్యక్రమం సార్, అక్కడే వీళ్ళందరూ కొంతమంది కూటమి నాయకులు అడ్డుకున్నారు సార్.
కార్యక్రమాన్నే.
నాకైతే సమాచారం సమాచారం తీసుకొని చెప్తాను ఆ విషయం.
అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు
అట్లా జరగదు. ఎందుకంటే అభివృద్ధి పనులను ఆపేది ఎవరు? వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు.
అక్కడ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవరు రాలేదు కదా సార్,
అభివృద్ధి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలే అభివృద్ధిని ఆపుతారు తప్ప కూటమి కార్యకర్తలు ఎవరు, కూటమి నాయకులు ఎవరు అభివృద్ధిని ఆపరు.
వాళ్ళు ఎక్కడ కనిపించడం లేదు సార్. వాళ్ళు
అందుకు
పత్రికలోన మీడియాలో కూడా వచ్చింది సార్.
పత్రికల్లో కూడా
అవునా?
అవును సార్.
చూడలేదు, చూసి చెప్తాను విషయం.
Okay sir.
వాళ్ళు అన్నీ వివరించి చెప్పినాము, అన్నీ మాకు కూర్చోపెట్టి అన్నీ తీర్స్తామని చెప్పి హామీ ఇచ్చినారు.
హామీ ఇచ్చినారు.
మేము సంతోషంగా ఉన్నాము. వాళ్ళకి అన్ని బాధలు వ్యక్తం చేసినాం, చెప్పినాం.
మొన్న అడ్డుకున్న విషయాలు ఎవరు మన కూటమి నాయకుల్లోనే అడ్డుకున్నారంట కదా, మళ్ళీ అది ఎట్లా
అది అండర్స్టాండింగ్ లేక జరిగినాయి సార్.
అండర్స్టాండింగ్?
ఇన్ఫర్మేషన్ లేకుండా చేసిన దానికోసం.
ఇన్ఫర్మేషన్ లేక, తెలుగుదేశం వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేక
అంటే ఇప్పటికైనా మీకు ఇన్ఫర్మేషన్ వచ్చిందా ఈ రోజు ఎమ్మెల్యే సార్ వస్తారని వచ్చిందా?
వచ్చింది వచ్చింది కాబట్టి ఎమ్మెల్యే సార్తో డిస్కషన్ చేసాం.
ఓకే, మీ పేరు sir?
Anwar Basha, ex single window president, Pedda Thota.